నమస్తే, welcome to Aadhan. గడిచిన ఐదేళ్ల కాలంలో రాష్ట్రంలో నిరుద్యోగుల సంఖ్య బాగా పెరిగిపోయిందని గతంలో నెల్లూరు జిల్లా kovvur ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అనేక సందర్భాల్లో ప్రస్తావించారు. వైసీపీ ప్రభుత్వ వైఫల్యమే నిరుద్యోగ సంఖ్య పెరగడానికి కారణమంటూ ఆమె రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. తాము అధికారంలోకి వస్తే నిరుద్యోగ యువతకు అండగా నిలబడతామంటూ భరోసా ఇచ్చారు. అంతేకాకుండా ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఈ క్రమంలో ఆమె ఇచ్చిన మాట నిలబెట్టుకునే దిశగా కార్యాచరణను మొదలుపెట్టారు. నెల్లూరు జిల్లా గొలగమూడి సమీపంలోని బీపీఆర్ కన్వెన్షన్ హాల్లో Mega Job Mela ఏర్పాటు చేశారు.
నమస్తే, welcome to Aadhan T V. గడిచిన ఐదేళ్లలో రాష్ట్రంలో నిరుద్యోగ కొరత విపరీతంగా పెరిగిపోయింది అని ఒక ఆరోపణ ఉంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఎన్నికల హామీలు ఏవైతే ఇచ్చారో ఎన్నికల హామీల అమల్లో భాగంగా kovvur నియోజకవర్గానికి సంబంధించి job mela, mega job mela నిర్వహించారు kovvur శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. సో ఈ నేపథ్యంలో ఇక్కడికి చాలామంది వచ్చినారు. అంటే ఫస్ట్ యాక్చువల్గా kovvur నియోజకవర్గానికి ప్రారంభించినప్పటికి కూడా అనేక ప్రాంతాల నుంచి జిల్లా వ్యాప్తంగా అనేక మంది నిరుద్యోగులు ఈరోజు ఈ జాబ్ మేళాకు హాజరయ్యారు. దాదాపు ఇక్కడ నలభై కంపెనీకి పైగా స్టాల్స్ పెట్టుకున్నాయి. ఎవరైతే తమ క్వాలిఫికేషన్ బట్టి ఏ కంపెనీకి సూట్ అవుతారో రకరకాలుగా వెళ్ళి ఆ కంపెనీని అప్రోచ్ అవుతున్నారు. సో ఇక్కడైతే మాత్రం చాలా కోలాహలంగా ఉంది. ఒకసారి ఈ జాబ్ మేళాకు సంబంధించి ఈ జాబ్ మేళాకు వచ్చినటువంటి కొంతమంది నిరుద్యోగులతో అదేవిధంగా యువతతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఈ job mela ద్వారా అభ్యర్థులను ఎంపిక చేసుకునేందుకు సుమారు ముప్పై ఎనిమిది కంపెనీలు హాజరయ్యాయి. మొదట kovvur నియోజకవర్గ అభ్యర్థులు మాత్రమే ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకోవాలంటూ ప్రకటించారు. అయితే kovvur నుంచే కాకుండా జిల్లాలోని అనేక ప్రాంతాల నుంచి యువత పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.
విపిఆర్ ఫౌండేషన్ తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో Mega Job Mela జరుగుతుంది. మేము kovvur నియోజకవర్గం నుంచి నాతో కలిసి నడిచిన పిల్లలు, యువతి యువకుల కోసం ఏర్పాటు చేసిన Mega Job Mela ఇది. ఇక్కడ ముప్పై ఎనిమిది కంపెనీలు వచ్చి పాల్గొన్నాయి. మూడు వేల ఐదు వందల మంది ఎన్రోల్ అవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ అర్హతను బట్టి వాళ్ళకి తప్పకుండా ఉద్యోగాలు వస్తాయని చెప్పి మేము అనుకుంటున్నాము. మేము ఎన్నికలప్పుడు ఏదైతే మనము ప్రామిస్ చేశామో యువతకి ఉద్యోగాలు అందించగలము, kovvur నియోజకవర్గాన్ని ఇండస్ట్రియల్ హబ్గా మారుస్తాము అని చెప్పి దానికి ప్రతి ప్రతిగానే ఇది మేము ఈరోజు ఇక్కడ చేస్తున్నాము.
దీంతో ఉద్యోగాన్ని వెతుక్కుంటూ వచ్చిన వారందరికీ అవకాశం కల్పించాలనే ఉద్దేశ్యంతో ప్రతి ఒక్కరూ కూడా ఈ జాబ్ మేళాలో పాల్గొనేందుకు kovvur ఎమ్మెల్యే అవకాశాన్ని కల్పించారు. మరి ఈ job mela గురించి ఉద్యోగ అభ్యర్థులు ఏమంటున్నారో చూద్దాం.
మీ పేరు చెప్పండి, ఏంటి మీ క్వాలిఫికేషన్ ఏంటి, ఏ కంపెనీలో అప్లై చేశారు?
నా క్వాలిఫికేషన్ బీటెక్. ఓకే, నా పేరు మేఘా. సో ఇప్పుడు ఇక్కడ జాబ్ మేళా కండక్ట్ చేశారు. సో జాబ్ మేళా కండక్ట్ చేసిన సందర్భంగా మేమందరం జాబ్స్ కోసం వచ్చాం. చదువు అయిపోయినా కూడా చాలామందికి, కొన్ని లక్షల మందికి జాబ్ లేకుండా చాలామంది ఖాళీగా ఉన్నారు. మన సాఫ్ట్వేర్ అంతా డౌన్లో ఉంది ప్రజెంట్, యూఎస్ కానీ ఇండియా కానీ అంతా. సో లాస్ట్ కరోనా టైం నుంచి ఎంతమందికి అయితే జాబ్స్ పోయాయో ఇప్పుడు కూడా సేమ్ అంతే ఫేస్ చేస్తున్నారు. ఈ జాబ్స్ అనేవి మాకు జాబ్ మేళా పెట్టారు కానీ బట్ మా లక్ని బట్టి, మా క్వాలిఫికేషన్ బట్టి, సో మా టాలెంట్ని బట్టి జాబ్స్ అనేవి మాకు వస్తే we are very happy.
BTech ఎప్పుడు పాస్ అవుట్ మీరు?
కంప్లీట్ అయిపోయి త్రీ ఇయర్స్ అవుతుంది, ట్వంటీ ట్వంటీ వన్ కంప్లీట్ అయిపోయింది.
సో ఈ త్రీ ఇయర్స్ నుంచి ఎక్కడెక్కడ ట్రై చేస్తున్నారు?
ఆ, నేను చాలా చాలా దగ్గర ట్రై చేశాను. ఈవెన్ హైదరాబాద్, బెంగళూరు, చెన్నై అంతా ట్రై చేశాను. సో ప్రజెంట్ జాబ్ సిస్టమ్ అయితే చాలా డౌన్లో ఉంది. సో అందుకని మనకి జాబ్స్ లేకుండా చాలామంది ఖాళీగా ఉండడం జరుగుతుంది.
హలో అండి, మీ పేరేంటి, మీరు క్వాలిఫికేషన్ ఏంటి యాక్చువల్గా?
నా పేరు అంజు. ఆ, నేను బీటెక్ కంప్లీట్ చేశాను. నేను నాకు సిక్స్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది ఆల్రెడీ చెన్నైలో. బట్ కొన్ని కండిషన్స్ వల్ల నాకు అక్కడ క్లైమేట్ అవి పడక నేను లోకల్లో చూసుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ నేను లోకల్ కాబట్టి లోకల్ కంపెనీస్ ఇక్కడ ఉన్న ఇండస్ట్రియల్ సెజ్ నుంచి వేకెన్సీస్ ఉన్నాయని చెప్తే నేను మా న్యూస్లో చూసి వచ్చాను. నేను మా మా
What is your opinion about this job mela అంటే మీరు ఏం చెప్తారు?
Really this is very useful అండి. చూసారు కదా ఎంతమంది యూత్ ఉన్నారు జాబ్ సెర్చ్ కోసం. సో వాళ్ళందరికీ ఇది బెస్ట్ ఆపర్చునిటీ. కంపెనీస్లో ఉండేది అందరికీ రీచ్ అవ్వదు. సో ఇదేమంటే ఎవ్రీబడి విలేజ్లో ఎక్కడెక్కడ రిమోట్ ప్లేస్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా వచ్చి వాళ్ళు జాబ్ సెర్చ్, జాబ్ సీకర్స్ వచ్చి ఇక్కడ జాబ్ సీక్ చేసుకోవచ్చు, తీ- తెచ్చుకోవచ్చు.
So total thirty eight companies are there right now. So మీరు ఆల్రెడీ వీళ్ళు కన్సల్ట్ అయ్యారు ఎవరినైనా?
ఆ, ఇప్పుడు లేదండి, నేను జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చాను. I'm just understanding the ambience here. Yeah yeah so నేను కంపెనీస్ ఒక దగ్గర దగ్గర ఫిఫ్టీ కంపెనీస్ దాకా ఉన్నాయి. So I'm just going through, నాకు సూట్ అయ్యే వేకెన్సీ ఏమైనా ఉందని అది చూసి I have to approach them.
So పిల్లలు చదువుకొని ఒక మంచి పొజిషన్లో ఉంటే ఆ తల్లిదండ్రుల ఆనందం అంతా ఇంత కాదు. తమ కళ్ళ ముందే కష్టపడి చదువుకున్న పిల్లలు ఒక బెస్ట్ పొజిషన్లో చూసుకున్నప్పుడు ఆ తల్లిదండ్రుల ఆనందం ఎంతో మన మాటలో కూడా వర్ణించలేం. అయితే ఈ జాబ్ మేళాకు సంబంధించి పిల్లల్ని తీసుకొచ్చినటువంటి కొంతమంది తల్లిదండ్రులతో మనం మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎవరిని తీసుకొచ్చారు? మీ పాప బాబా సార్?
బాబుని చేసుకొచ్చి ఉండా.
ఏం చేస్తున్నారు సార్ బాబు?
ఆ, అదే ఇంటర్ ఇంటర్ చదివాడు, డిగ్రీ చదివాడు. ఆ, డిగ్రీ కూడా చదివినాడు కానీ ఒక సబ్జెక్ట్ పోయి గ- మా- మళ్ళీ రాస్తున్నాడు. అది నేను టెన్త్ ఇంటర్ ఇంటర్ సర్టిఫికేట్ తీసుకొని వచ్చాం.
ఆ బేస్తో కూడా జాబ్స్ ఉన్నాయి అంటే ఇక్కడ టెన్త్, ఇంటర్, డిగ్రీ మూడు బేస్తో కూడా జాబ్స్ ఉన్నాయి సార్. మరి కన్సల్ట్ అయ్యారా?
అదే పోయినాడు అబ్బాయి, ఇంటర్వ్యూ పోయినాడు, వస్తే బయటకు రాందే తెలియదు.
ఎలా ఉంది సార్ ఈ జాబ్ మేళా జరగడం మీకు ఎలా అనిపిస్తుంది? ఇట్లాంటి జాబ్ మేళాలు పెట్టడం
ఏమో అదే చ- చాలా నెంబర్స్ ఎక్కువ వచ్చేస్తున్నారు, వస్తుందో రాదో కూడా డౌట్గా ఉంది.
అంటే అంతమంది నిరుద్యోగులు ఉన్న విషయం మనకి ఇప్పుడు అర్థమైంది ఇక్కడికి వచ్చిన తర్వాత.
ఆ, అర్థమైంది. ఆ, ఎక్కువ మంది ఉండారని అర్థమైపోయింది.
సో మొత్తానికి దాదాపు kovvur ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి వేసుకున్న అంచనా ఒక రెండు వేల నుంచి మూడు వేల మంది వస్తారేమో అనుకున్నారు. కానీ అందుకు మించి అనూహ్యంగా స్పందన రావడం స్పందన రావడంతో నిర్వాహకులు కూడా కాస్త ఆశ్చర్యానికి లోనయ్యారు. సో మొత్తానికి విపిఆర్ కన్వెన్షన్ హాల్లో జరుగుతున్నటువంటి జాబ్ మేళాకు అనుకోని రీతిలో దరఖాస్తులు వెల్లువగా వచ్చి పడుతున్నాయి. దాదాపు నలభై కంపెనీలు ఇక్కడ తమ స్టాల్స్ ఏర్పాటు చేసి తమకు కావాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ ఎవరిలో ఉన్నాయో ఆ అభ్యర్థుల్ని సెలెక్ట్ చేసుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. సో గడిచిన ఐదేళ్లలో రాష్ట్రంలో విపరీతంగా నిరుద్యోగ సమస్య పెరిగిపోయింది అని కూడా ఒక టాక్ వస్తున్న నేపథ్యంలో మొత్తానికైతే టీడీపీ కూటమి అధికారంలోకి, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఇలాంటి జాబ్ మేళా నిర్వహిస్తూ ఎవరిలో అయితే స్కిల్స్ ఉన్నాయో ఆ స్కిల్స్ని బయట తీసుకొచ్చి వాళ్ళ క్వాలిఫికేషన్కి తగ్గట్టు, వాళ్ళ ఉత్తీర్ణతకు తగ్గట్టు వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించడం అనేది ఒక గొప్ప విషయంగా మనం చెప్పుకోవచ్చు. మరి రాష్ట్రంలో రానున్న రోజుల్లో నిరుద్యోగ సమస్య తొలగిపోయి అందరూ కూడా ఒక మంచి పొజిషన్ ఉండాలని చెప్పి కోరుకుందాం. కెమెరా పర్సన్ వెంకటేష్తో జోసెఫ్, ఆదాన్ టీవీ, నెల్లూరు నుంచి.